నమస్కారం అండి, Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. మీకు Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం, ఈ మధ్యన నేను ఎక్కువగా చదివేది, ఆ వెబ్సైట్ చూసేది ఎవరిదంటే, మనం అంతకుముందు కొన్ని వీడియోస్ చేసాం అటువంటి Bryan Johnson, B R Y A N Bryan Johnson, J O H N S O N Bryan Johnson అని. ఆయన ఒక అమెరికాలో ఒక కోటీశ్వరుడు. ఆయన తన శరీరం మీద తన రీసెర్చ్ చేస్తూ కంటిన్యూస్ రీసెర్చ్ చేస్తూ ఉంటాడు. ఏజ్ రివర్సల్, వయస్సుని రివర్స్ చేయడం ఎట్లాగనే అంశం మీద అతను తీవ్రమైనటువంటి పరీక్షలు చేస్తుంటాడు. అతను సంవత్సరానికి ఆల్మోస్ట్ పదిహేడు కోట్లు ఇండియన్ కరెన్సీలో ముప్పై మూడు డాక్టర్లను పెట్టుకున్నాడు. మొత్తం ఎక్విప్మెంట్ ఇంట్లోనే పెట్టుకుని తన మీద రీసెర్చ్ చేయడానికి వీళ్ళని పెట్టి ఇంకా ఎలాగ ఆరోగ్యవంతంగా ఉండాలి అనే దాని మీద తీవ్రమైనటువంటి రీసెర్చ్ చేస్తాడు ఆయన. ఆయన డైట్ మరి ఆబ్వియస్లీ కదా, డైట్ ప్రధాన భాగం ఇతనికి. సో డైట్ అతను ఏం చేస్తాడని మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం. దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అంశం ఒకటి తోచింది. ఏమిటి, అతను తినే సాయంత్రం డైట్లో ఒక్కొక్కసారి అతను ఏం చేస్తాడంటే చిలకడ దుంప తింటూ ఉంటాడు. సో చిలకడ దుంప, దాని పేరు స్టఫ్డ్ స్వీట్ పొటాటో అని పెట్టాడు. స్టఫ్డ్ అంటే మిరపకాయ బజ్జీలు చూసారా, చాలామంది బజ్జీ కోసి లోపల ఉల్లిపాయ పెడతారు. అట్లా ఉడికిన చిలకడ దుంపని ఇట్లా ఓపెన్ చేసి దాంట్లో రకరకాలు పెట్టుకుని తినడం అతని ఒక డిన్నర్. అంటే ఒక్కొక్కసారి అతను డిన్నర్లో ఇలా తింటుంటాడని పెట్టాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకు జనరల్గా చిలకడ దుంప తీపిగా ఉంటుంది, చాలా క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, దీన్ని ఇతను ఎలా తింటున్నాడు అని దాని మీద నాకు ఆశ్చర్యం వేసి, పైగా ఇది ఇతను మామూలుగా కాదు కదా, అతను దాని మీద డైటీషియన్లు చెప్పినట్టుగా పెద్ద టీమ్ ఆఫ్ Doctors అతని మీద వాళ్ళ పని ఇతన్ని స్టడీ చేయటమే వాళ్ళ పని. అలా పెట్టి స్టడీ చేస్తున్నప్పుడు డైట్ మీద రీసెర్చ్ చేసి అతనికి ఇచ్చినటువంటి డైట్ ఇది. సో ఏమిటి, ఎందుకు ఇలా తింటున్నాడు అనే దాని మీద నేను కాస్త ఇంట్రెస్ట్ పుట్టి, ఎందుకు మామూలుగా దుంపల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది, దుంపలు తినవద్దు అని చెప్తాం, మరి ఇతను ఎందుకు తింటున్నాడు, చిలకడ దుంపలో ఏముంది అనేటటువంటి అంశం మీద నేను కాస్త చదవడం జరిగింది. అదంటే మీకు చెప్తాను ఇప్పుడు. మీకు అంతగా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బ్లూ ప్రింట్ అనేటటువంటిది ఇతని డైట్ పేరు. Bryan Johnson డాట్ కామ్ అనేటటువంటి గూగుల్ సైట్ మీరు చూసినట్లయితే అతను ఎలా వండాలి అనేటటువంటి వీడియోస్తో సహా అతను ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగింది. Bryan Johnson డాట్ కామ్, అతని డైట్ ప్రాజెక్ట్ పేరు బ్లూ ప్రింట్. సో ఈ బ్లూ ప్రింట్లో స్టఫ్డ్ స్వీట్ పొటాటో అంటాడు. అంటే ఒక చిలకడ దుంపను తీసుకుని, ఒక మూడు వందల గ్రాముల చిలకడ దుంప అంటే ఒక మీడియం సైజ్, ఒక జానడు ఉన్నటువంటి చిలకడ దుంపను తీసుకుని దాన్ని కాల్చి, తొక్కు తీయకుండా దాన్ని కాల్చి, దాన్ని కాల్చడం అంటే మామూలు మనం మన బొగ్గుల మీద కాలుస్తాం, వాళ్ళు ఆఫ్ కోర్స్ ఓవెన్స్ వాడతారు అనుకోండి, బట్ జరిగే ప్రాసెస్ అయితే ఒకటే. దాన్ని కాల్చి ఉడకబెట్టాడు. ఉడకబెడితే పెద్ద తేడా ఏమి ఉండదు, బట్ ఇతను తినే పద్ధతి చెప్తాను. సో దానిలో కోసి దాంట్లో అతను స్టఫ్ చేసేది, కోసి దాంట్లో పెట్టేది ఏమిటి, నిమ్మకాయ రసము, తెల్ల శనగలు, కొంచెం ఉప్పు, కారము, తర్వాత ఇంకా కొన్ని మసాలా అనుకోండి, కొన్ని ఎలాంటివి మన నూరినటువంటి అల్లము, వెల్లుల్లి, ఇట్లా రుచి కోసం అన్నమాట. సో అల్లము, వెల్లుల్లి, ఉప్పు, కారం, తెల్ల శనగలు, టమాటో, నిమ్మరసం. నిజంగా చెప్పాలంటే పచ్చిమిరపకాయ బజ్జీలు వేసినట్టువే. సో ఇవి అతను ఆ పొటా స్టఫ్డ్ పొటాటోలో పెట్టి అతను తింటాడట. సో ఇది సో ఈ స్వీట్ పొటాటో మరి క్యాలరీస్ ఎక్కువ ఉంటే తీపిగా ఉంటుంది కదా అని మనం చేసే తప్పు ఏంటంటే ఈ చిలకడ దుంపని బెల్లంతో పాటుగా ఉడకబెడతారు, అక్కడ ప్రాబ్లం వస్తుంది. సో బెల్లంలో క్యాలరీస్ ఉంటాయి, చిలకడ దుంపలో క్యాలరీస్ ఉంటాయి, రెండు కలగడం వల్ల మనకి షుగర్ పెరిగే అవకాశం ఉన్నది. ఈ చిలకడ దుంపలో మిగతా వాటి కంపేర్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ చిలకడ దుంపలో నూటికి నూరు శాతం అంటే వంద గ్రాములు తింటే దానిలో తొంభై క్యాలరీలు వస్తాయి. సో క్యాలరీలు పెరుగుతాయి అనడంలో మనకి అనుమానం లేదు. కానీ రైస్తో, గోధుమలతో, పొటాటో అంటే ఆలుగడ్డతో లేదా బంగాళదుంపతో కంపేర్ చేసి చూస్తే దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం గమనించారు వాళ్ళు. సో దాంట్లో కార్బ్స్ అంటే ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి ఉన్నప్పటికీ కూడా అవి శరీరంలో తీసుకోవడం చాలా స్లోగా జరుగుతుంది. సో దానివల్ల అది సడన్ స్పైక్ షుగర్ రాదు సరికదా. దీంతో పాటుగా అతను హెల్తీ తింటున్నాడు. ఏమిటి నేను చెప్పినట్టు తెల్ల శనగలు ఇట్లాంటివి తినడం వల్ల ఏమవుతుంది, అది ఇంకా స్లో అవుతుంది, దాంతో ఎనర్జీ వస్తుంది, షుగర్ స్పైక్ రాదు సరిగదా. అది స్లోగా రిలీజ్ అవడం వల్ల చాలాసేపు పది పదిహేను గంటలు దీనికి ఎనర్జీ ఉంటుంది. సో ఇది ఇంకా పూర్తిగా నాకు అర్థం కాని విషయం అయినా రీసెర్చ్ చేసి చెప్పిన వాడి మాటలు నమ్మాలి కాబట్టి సో Bryan Johnson తినే చిలకడ దుంపని మనము బెల్లం లేకుండా కాల్చి తినడం, తొక్క లేకుండా అంటే తొక్క తీయకుండా తొక్కతో పాటుగా తినడం వల్ల మనకి ఫైబర్ వస్తుంది. అది మామూలు బంగాళదుంపలు లేదా మామూలు ఆలుగడ్డల కంటే కూడా ఇది కాస్త హెల్తీ తిండి అని Bryan Johnson యొక్క రీసెర్చ్ మనకి చెప్తుందండి. ఇది మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నానండి. నమస్కారం.